మళ్ళీ చెప్తా ఉన్నా చంద్రబాబు నాయుడు గారికి మీరు చేస్తా ఉన్నది తప్పుడు సాంప్రదాయం ఇది కనుక కొనసాగింది ఏనంటే రేపు పొద్దున ఏం జరుగుతుంది అనంటే మీ ప్రభుత్వం ఉంది చాలా వేగంగా మీ ప్రభుత్వం కూడా తుడిచిపెట్టుకొని పోతుంది ఆ తర్వాత మళ్ళీ మా ప్రభుత్వం వస్తుంది ఆ తప్పుడు మా ప్రభుత్వం వచ్చినప్పుడు కార్యకర్తలు నేను వద్దు వద్దు అని చెప్పినా కూడా వినకుండా ఆ కార్యకర్తలు చంద్రబాబు నాయుడు గారి తెలుగుదేశం పార్టీ వాళ్ళందరికీ కూడా బుద్ధి చెప్పే పరిస్థితి కూడా చంద్రబాబు నాయుడు గారు బీజమేస్తూ ఉన్నారు ఈరోజు దయచేసి నేను చంద్రబాబు నాయుడు గారికి చెప్తా ఉన్నా ఈ తప్పుడు సాంప్రదాయాలను ఇంతటితో ఆపండి ఈ తప్పుడు సాంప్రదాయాలు పెద్దయ్యాయి వృక్షాలైనాయి అని అంటే ఆ తర్వాత ఆపడం ఎవరి చేత కాకుండా పోతుంది కోడికత్త దాడి జరిగిందని ఇప్పుడు గుర్తొచ్చిందండి ఐదు సంవత్సరాల తర్వాత గుర్తొచ్చిందా కోడికత్త కేసు గురించి మరి ఐదు సంవత్సరాల ముందు సీఎం అతను సీఎం అవ్వడానికి కారణమైన కోడికత్త కేసు ఆయన సీఎంగా ఉండేటప్పుడు ఎందుకు దాన్ని రిజాల్వ్ చేసుకోలేకపోయాడు ఎందుకు ఒక్కరోజు కూడా కోర్టుకు వెళ్ళలేకపోయాడు ఈ రోజు వరకు ఆ శ్రీ ఆ విషయంలో ఒక్కరోజైనా కోర్టుకు వెళ్ళే సందర్భం మీరు చూసారా ఎన్నిసార్లు కోర్టు ఆయన కోర్టుకు ఆహ్వానించింది ఏదో ఒక వంక పెట్టుకొని కోర్టుకు వెళ్ళడం మానేశాడు కదా మళ్ళీ ఈరోజు కొత్తగా ఆ డ్రామాను ఎందుకు బయటకు తీసుకొస్తున్నారు ఆయన అంటే ఇది కేవలం డ్రామా అన్న సంగతి అందరికీ అర్థమవుతుంది ఆటోమేటిక్గా కోర్టు కూడా అర్థమవుతుంది అంటే ఏం లేదండి అంటే ఏదో ఒకటి చేయాలి ఏదో రకంగా గవర్నమెంట్ మీద బుర చల్లాలి వాళ్ళ సోషల్ మీడియా టీమ్కి ఏదో ఒక ఫీడ్ ఇవ్వాలి అదొకటే కాన్సెప్ట్ ప్రతిపక్ష హోదా రాదు లేదు అన్న సంగతి ఆయనకు తెలియదా ఇంతకు ముందు సీఎంగా పనిచేయలేదా ఆయన సీఎంగా పనిచేసినప్పుడు చంద్రబాబు నాయుడు గారిని కూడా ఒకనొక సందర్భంలో మాట్లాడాడు కదా అసెంబ్లీలో కూర్చొని ఏం మాట్లాడారు నా మీ వైపు నుంచో అటునుంచో ముగ్గురు నలుగురు ఇటువైపు వస్తే నీకు ప్రతిపక్ష హోదా కూడా ఉండదు అన్నారు టెన్ పర్సెంట్ కంపల్సరీ ఉండాలి ఆ విషయం రాజ్యాంగం చెప్తుంది ప్రతిపక్ష హోదా రావాలంటే మరి ఈరోజు నాకు అర్థం లీగల్ అఫైర్స్ని తీసుకెళ్ళి కోర్టులో పెట్టి కోర్టులో నేను తేల్చుకుంటాను అనడంలోనే అతని అవివేకం మనకు అందరికీ అర్థమవుతుంది అతనికి ఏం లేదండి ఏదో ఒక రకంగా గవర్నమెంట్ మీద బురద చల్లాలనే కాన్సెప్ట్ తప్పించి ఆయనకి ప్రతిపక్ష హోదా లేదని తెలుసు రాదని ఆయనకి కూడా తెలుసు అంతకుమించి వేరేదేం లేదు ఈరోజు ఎక్కడైనా చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఎన్డీఏ హయాంలో న్యాయం జరుగుతుందని ఒకే ఒక నమ్మకంతో చాలా దూర దూర ప్రాంతాల నుంచి కడప నుంచి అనంతపురం నుంచి ఈరోజు కడప నుంచే సుమారుగా పులివెందల కాన్షన్సీ నుంచి దగ్గర దగ్గర ఒక నాలుగు అర్జీలు వచ్చినాయి నాలుగు నుంచి ఐదు అర్జీలు వచ్చినాయి అక్కడ కూడా వైసీపీ నాయకులు మమ్మల్ని దౌర్జన్యం చేస్తున్నారు వైసీపీ నాయకులు మా భూమి మీదకి వస్తున్నారు అని చెప్పేసి అక్కడ కూడా మాట రావడం జరిగింది ఇవన్నీ అన్నింటినీ కూడా కన్సల్ట్ ఎస్పీస్ అందరికీ కూడా పంపించడం జరిగింది దీని మీద ఇమీడియట్ గా ఎంక్వైరీ చేసి ఆ బాధితులందరికీ కూడా న్యాయం చేసే క్రమంలో మేము ముందు ఎనభై మంది ఎంతో మంది తొమ్మిది వందల మంది అంటే చిన్న గ్రామం చిన్న గ్రాములు ఓటర్ల సంఖ్య నాకు తెలిసి ఒక గ్రామ పంచాయతీకి సంబంధించిన ఓటర్ల సంఖ్య అంటే ఒక గ్రామ పంచాయతీ అంతా సెక్యూరిటీ జగన్మోహన్ రెడ్డి అడుగుతున్నాడు అంటే ఒకసారి మనం కూడా ఆలోచన చేసుకోవాలి ఈరోజు కావలసిన మా డిపార్ట్మెంట్ వాళ్ళని అడగండి ఎవరినైనా అడగండి ఏదైతే ఎక్స్ సీఎంగా ఆయనకి ఇవ్వాల్సిన జెట్ ప్లస్ సెక్యూరిటీ ఈరోజుకి కూడా కంటిన్యూ అవుతుంది సీఎంగా ఆయనకున్న సీఎం ఇంతకుముందు ఆయన సీఎంగా ఎంజాయ్ చేసిన భద్రతను కల్పించమని ఇప్పుడు అడుగుతున్నాడు ఒక ఎక్స్ సీఎంగా ఇవ్వాల్సిన భద్రత అంతా కూడా ఎక్కడ కూడా డ్రాప్ చేయకుండా యాజ్ టీజ్గా మేము ఇస్తున్నాం అటువంటి ఇప్పుడు సీఎంగా ఉన్న భద్రత ఈయన అడిగితే ఎలా ఇస్తారండి ఎవరైనా ఎక్కడ కూడా ఎక్కడ కూడా ఏమి వైలేట్ చేయట్లేదు అయినా అతనికి తాడేపల్లి హౌస్లో ఉంటే పెద్ద పెద్ద గోడలు గోడల మీద కరెంట్ వైర్లు ఆ చుట్టూ చాలా పెద్ద పెద్ద బ్రహరి గోడ ఏంటది సంథింగ్ ఆ బుల్లెట్ ప్రూఫ్ వెహికల్స్ ఇవన్నీ ఆయనకు ఉండి తొమ్మిది వందల ఎనభై మంది సెక్యూరిటీ అక్కడ పనిచేసేవారు అంటే నేను ఇందాక చెప్పినట్టుగా ఒక గ్రామం గ్రామం ఆయన గురించి పనిచేసింది సంఖ్య ఎంత ఉంటుందో అంత సంఖ్య పనిచేశారు అంటే నేనేమంటానంటే ఈరోజు మీరు వేసుకోవడంలో తప్పు లేదు కానీ బురద జల్లకండి గవర్నమెంట్ మీద బురద జల్లకండి మీరు కోర్టులో వేసారు కోర్టు ఏం చెప్తుంది వినండి అంతే తప్పించి ఈరోజు మేమేదో గవర్నమెంట్ మేమేదో మీకు సంబంధించిన భద్రతను మేమేమో ఆపేసామని చెప్పి ప్రజలకి మబ్బి పెట్టడానికి లేకపోతే ఏదో రకంగా బురద చల్లడానికి ప్రయత్నం చేయడం అనేది తప్పు ఎక్స్ సీఎంగా జగన్మోహన్ రెడ్డికి ఇవ్వాల్సిన జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఇస్తున్నాం అట్ అట్ ద సేమ్ టైం ఆయన బయటకు వెళ్ళినప్పుడు బుల్లెట్ ప్రూఫ్ వాహనం కూడా చెప్ పెడుతున్నాం ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బంది కలిగించట్లేదు ఆయన కావాలని బుర్ర చదువుకుంటున్నారు ఆయన కావాలని కోర్టుకు వెళ్ళారు తప్పించి అంతకుమించి ఇందులో ఏమీ లేదు ఇంతకు ముందుగా సీఎం లాగా మాకు ఇలా చేయమంటే అక్కడ అవ్వదు